ఆదికేశవ బుజ్జిని మల్లికని కూర్చొని పెట్టుకొని మల్లికతో మాట్లాడుతూ ఉంటాడు. ఎవరు కాదన్నా అవునన్నా ఈ ఆదికేశవ కొడుకు చెల్లివేనమ్మా నువ్వు అనైతే చెప్తూ ఉంటాడు. అంటే తన కూతురు అనైతే ఎక్కడా చెప్పడు. కానీ రమ్య అదే టైంలో వచ్చి ఇంకా చాలు ఆపు, నేనుండాలో అదుండాలో తేల్చుకో అంటూ మాట్లాడుతుంది. అయితే కేశవ ఏం మాట్లాడనమాట, మౌనంగా ఉంటాడు. బుజ్జికి మాత్రం ఆ పాపే లోకమైపోతుంది. ఇప్పటికైనా చెప్పు, నేను కావాలా ఆ పిల్ల కావాలనైతే అంటూ ఉంటే రమ్య నేను చెప్పేది విను అంటే అస్సలు వినదనమాట. చూసారా చిన్నత్తయ్య, ఇప్పటికి కూడా తన కూతురనే అంటున్నాడే తప్ప ఆ పిల్లకి నాకు సంబంధం లేదనైతే చెప్పడం లేదనగానే ఇక వాళ్ళ చిన్నత్తయ్య ఆదికేశవని చంప పగలగొడుతుందనమాట. ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు? నీ భార్య ఎంత శోకానికి గురవుతుందో తెలుసా? నీ భార్య మరలా కడుపుతో ఉంది, ఆ అమ్మాయిని ఎందుకు ఇంతలా బాధ పెడుతున్నావు అంటూ తిడుతుందనమాట. అసలు ఇంక నేను ఇక్కడ ఒక్క క్షణం ఉండను అంటూ రమ్య అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది.